సో భారీ వర్షాలు ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు. సో తెలంగాణ ఏపీ చూసుకున్నట్లయితే అతి భారీ వర్షాలు.
కలుపు.
ముందుగా ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షం, అదేవిధంగా పిడుగుపాటుకు జనాలు కూడా చనిపోయే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
బాబోయ్, మెట్ట పోయే
సో ముందుగా చూసుకున్నట్లయితే మనం ఏపీలో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి.
ఒక్కడు మానేసాడు అని.
సో అందులో పాటు దాంతోపాటు చాలామంది అయితే అదేవిధంగా తెలంగాణలో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీ తెలంగాణలో. సో మీరు ఇక్కడ లైవ్లో చూసుకోవచ్చు ఏ ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి ఏంటనేది. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్తో సహా దాదాపు చాలా జిల్లాల్లో వర్షాలు రాబోతున్నాయి. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా నుంచి పట్టుకొని కృష్ణా, గుంటూరు జిల్లాల వరకు వర్షాలు అయితే రాబోతున్నారు. ముఖ్యంగా ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి మనకి బుధవారం నాడు. తెలంగాణలో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ నుంచి పట్టుకొని ఇలా మనకి చూసుకున్నట్లయితే దాదాపు అన్ని జిల్లాల్ని కవర్ చేస్తూ ఉందన్నమాట తెలంగాణలోని. సో ఈ రాయలసీమలో మాత్రం కొంతవరకు వర్షాలు అయితే పడవన్నమాట. కొంతవరకు వాతావరణం.